ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆర్టీజీఎస్ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహించనున్నారు. మంగళగిరిలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడవి తల్లి బాట పేరుతో అభివృద్ది చేసిన రహదారులను ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రారంభిస్తారు. ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తోందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా పలు జిల్లాల్లో అవగాహనా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహించనున్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ఈ మధ్యాహ్నం జరగనున్న ఈ సమావేశంలో రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీఎస్పై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం ఆక్వా ఎగుమతుల సంఘ ప్రతినిధులతో సమావేశమై ఎగుమతి సుంకాలపై చర్చిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా అడవితల్లి బాట పేరుతో గిరిజన గ్రామాల్లో అభివృద్ది చేసిన రహదారులను ప్రారంభిస్తారు. ఈ ఉదయం విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకున్నారు. అనంతరం అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం పెదపాడుకు వెళ్తారు. అక్కడ గిరిజన గ్రామాల్లో రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసి బహిరంగ సభలో పాల్గొంటారు. రేపు ఉదయం అరకు మండలంలోని సుంకరమిట్ట చేరుకుని పైవంతెనను ప్రారంభిస్తారు. అనంతరం విశాఖపట్నంలో పర్యావరణహిత పర్యాటకంపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మంగళగిరిలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో మూడవ రోజు నిర్వహించిన మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో లబ్దిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
దశాబ్దాలుగా మనందరికి ఒక కల ఉంది తల్లి, అది వంద పడకల ఆసుపత్రి. రెండో కేబినెట్ మీటింగ్ లో అప్రూవల్ తీసుకొచ్చాను. ఏప్రిల్ పదమూడో తారీఖు దానికి శంకుస్థాపన కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. పోలీస్ స్టేషన్ అప్గ్రేడ్ చేస్తున్నాం. ఈ రోజు పార్కులు, చెరువులు అభివృద్ధి చేస్తున్నాం. చేనేత సోదరులకి ఒక హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తున్నాం. మన దగ్గర ఎక్కువ మంది స్వర్ణకారులు ఉన్నారు, వాళ్ళ కోసం జెమ్స్ జ్యువెలరీ పార్క్. మెరుగైన పని మనోళ్ళకి తెలియాలి, స్కిల్ డెవలప్మెంట్ జరగాలని చెప్పాను, దాన్ని కూడా శ్రీకారం చుట్టాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తున్నాం.
ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తోందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లాలోని ఒంటిమిట్ట కోదండ రామాలయంలో కళ్యాణోత్సవ ఏర్పాట్లపై దేవాదాయ శాఖ అధికారులతో ఆయన ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల పదకొండున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని చెప్పారు. కాగా అంతకుముందు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత ఆలయంలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా మారుమూల గ్రామాల్లోని ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు నూట అరవై కోట్ల రూపాయలతో పనులు చేపడుతున్నామని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలోని కనకాయలంక, పెదలంక గ్రామాల్లో కోటి అరవై లక్షల రూపాయలతో జల్జీవన్ మిషన్ పథకం కింద మంచినీటి పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరద నీటిని నివారించేందుకు ఏటిగట్లను బలోపేతం చేసేలా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని అన్నారు. కోటి రూపాయలతో కనకాయలంక గ్రామంలో కాజ్వే అప్రోచ్ వంతెన నిర్మాణం చేపడతామని మంత్రి హామీ ఇచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆరోగ్యకరమైన ప్రారంభాలు, ఆశాజనకమైన భవిష్యత్తు అనే ఇతివృత్తంతో ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఏడవ తేదీన ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఏర్పాటైంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు మెరుగైన ఆరోగ్యంతో జీవించాలన్న లక్ష్యంతో WHO పిలుపు మేరకు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ప్రతి ఏటా ఇదే రోజున ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఈరోజు పలు జిల్లాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలో నిర్వహించిన మెగా వైద్య శిబిరాన్ని కొండపల్లి పురపాలక సంఘ కమిషనర్ బి రమ్యకీర్తన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలని, వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇక మరోవైపు అనంతపురం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన ర్యాలీ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఈబీ దేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ
ముఖ్యంగా ఏంటంటే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ నుంచి అన్ని ప్రోగ్రామ్స్ కూడా మేము ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. Hypertension, diabetes, cancer screening program జరుగుతున్నాయి. క్యాన్సర్ స్క్రీనింగ్లో మనకి ముఖ్యంగా ఏమంటే మూడు రకాల క్యాన్సర్ని స్క్రీన్ చేస్తున్నాము. ఒకవేళ వాళ్ళ నిర్ధారణ అయిందంటే వాళ్ళని ట్రీట్మెంట్ కూడా రెఫరల్ చేస్తున్నాము. తర్వాత మిగతా ఏంటంటే టొబాకో ప్రివెంట్ ప్రోగ్రామ్ ఒకటి చేసి కేసులను ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేసి మెటర్నల్ డెత్ను తగ్గించే దిశగా మేము మొత్తం మా వైద్య ఆరోగ్య శాఖ, మా స్టాఫ్ అందరం కలిసి దీని మీద కూడా అవేర్నెస్ ఇస్తున్నాము.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో ఈరోజు ఇరవై వేల మంది విద్యార్థులతో నూట ఎనిమిది సూర్య నమస్కారాల ప్రదర్శన జరుగుతుందని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలోని అరకులోయ, అనంతగిరి, డుంబ్రిగూడ, హుకుంపేట మండలాల్లోని గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల విద్యార్థులతో స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఈ సాయంత్రం నాలుగు గంటల నుండి రెండు గంటల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ప్రపంచ రికార్డు సాధించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వ మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం తిరుపతి జిల్లాలో విజయవంతంగా అమలవుతోంది. జిల్లాలోని శ్రీకాళహస్తి మండలం తొండమనాడు గ్రామంలో ఈ పథకం కింద అనేక మందికి ఉపాధి లభిస్తోందని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు తమకు నగదును అధికారులు సకాలంలో చెల్లిస్తున్నారని లబ్దిదారులు సరోజమ్మ పేర్కొంటూ,
మాది తొనంనాడు పంచాయతీ. మేము రోజు ఉపాధి హామీ పనికి వెళ్తూ ఉంటాం సార్. ఎండల తీవ్రత వల్ల మంచినీళ్లు గాని ఓఆర్ఎస్ ప్యాడ్లు గాని కల్పిస్తున్నారు సార్. నూట యాభై రోజులు పెంచాలని మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కూలీ రేటు కూడా మూడు వందల రెండు రూపాయల దాకా వస్తుంది. ఇంత మంచి పథకాన్ని ప్రధానమంత్రి గారు మాకు కల్పించినందుకు ధన్యవాదాలు.
రాష్ట్రంలో ఈరోజు ఒకటి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు వార్షిక సమ్మెటివ్ అసెస్మెంట్ టూ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ నెల పదిహేడు వరకు ఈ పరీక్షలు కొనసాగుతాయి. ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నిర్వహిస్తుండగా, తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు పరీక్షలు జరుగుతాయని విద్యాశాఖ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో గత రెండు రోజులుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ప్రస్తుతం ఇది సముద్ర మట్టానికి సగటున ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని, ఈ రాత్రికి దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ అల్పపీడనం ముందుగా ఆంధ్రప్రదేశ్ తీరాన్ని సమీపించి తరువాత మయన్మార్ వైపుగా ప్రయాణించవచ్చని పేర్కొంది. దీని ప్రభావంతో ఈరోజు రేపు రాష్ట్రంలో అక్కడక్కడా వర్షాలు కురుస్తాయని తెలిపింది. భారత్ అమెరికా దేశాల మధ్య త్రివిధ దళాల పరస్పర సహకారం బలోపేతం దిశగా నిర్వహిస్తున్న టైగర్ ట్రయంప్ రెండు వేల ఇరవై ఐదు విన్యాసాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఈ నెల ఒకటవ తేదీన మొదలైన హార్బర్ దశ విన్యాసాలు ఈ రోజుతో ముగుస్తున్నాయి. అలాగే రేపటి సముద్ర దశ విన్యాసాలు కాకినాడ తీరంలో ఈ నెల పన్నెండవ తేదీ వరకు జరగనున్నాయని తూర్పు నౌకాదళ అధికారులు తెలిపారు. అలాగే ఈ నెల పదమూడవ తేదీన విశాఖ తీరంలో యూఎస్ఎస్ కామ్ స్టాక్ యుద్దనౌకలో ముగింపు ఉత్సవాలు జరుగుతాయని, అనంతరం యూఎస్ రక్షణ దళాలకు వీడ్కోలు కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆర్టీజీఎస్ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహించనున్నారు. మంగళగిరిలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడవితల్లి బాట పేరుతో అభివృద్ది చేసిన రహదారులను ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రారంభిస్తారు. ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తోందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా పలు జిల్లాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.